ఈ సంవత్సరం అయితే సెకండ్ ఇయర్
అందరికీ నమస్తే. నా పేరు kolli కృష్ణకుమారి, guntur జిల్లా మిద్దెతోటలు గ్రూప్ అడ్మిన్.
పెరుగు మిరప ఇది ఒకటండి. ఇప్పుడు మేడం గారు గింజలు తెచ్చి పెట్టాను.
guntur జిల్లా మిద్దెతోటలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం గొంది లక్ష్మీ కామేశ్వరి గారు వికాస్ నగర్ సెకండ్ లైన్లో ఉన్నారు. వారి మిద్దె తోట సందర్శనకు వచ్చాము. వారిని పిలిచి వాళ్ళ అనుభవాలు, వాళ్ళు పెంచే మొక్కలు గురించి చూద్దాం.
అట్లా పెట్టాను. మూడో రోజుకి వచ్చింది.
మేడం రండి.
మూడో రోజు
గొంది లక్ష్మీ కామేశ్వరి గారు వికాస్ నగర్లో ఉంటారు. వాళ్ళు అపార్ట్మెంట్ 5 ఫ్లోర్లు, పై ఫ్లోర్ మొత్తం వాళ్ళ మిగిలిన వాళ్ళ పర్మిషన్ తోటి ఆమె మంచి గార్డెన్ పెంచుతున్నారు. అలాగే వాళ్ళ అబ్బాయి శివరామకృష్ణ
చిన్న
గారు వారు జీజీహెచ్లో నెఫ్రాలజిస్ట్గా చేస్తున్నారు. వీరు మాధురి గారు, డాక్టర్ మాధురి గారు ఆప్థమాలజీ శంకర్ నేత్రాలయంలో వర్క్ చేస్తున్నారు. వీరి కోడలు. ఓకే, ఇప్పుడు కామేశ్వరి గారి తోట చూద్దాము.
ఎక్కువగా పెట్టానండి. ఎవరికైనా గిఫ్ట్లు ఇవ్వటానికి పనికి వస్తుంది. మా వాళ్ళు కూడా ఎవరి గృహప్రవేశమైన ఒక ఏడైనా మొక్క తీసుకెళ్ళి ఇస్తుంటారు వాళ్ళ స్టాఫ్ కానీ.
మొక్కలు ఇస్తారు, మంచిది.
ఇవన్నీ మొక్క అదే కొమ్మలు కట్ చేస్తుంటాను కదా, ఆ కొమ్మలతోటే చేశాను, కొనలేదు.
అవును,
ఈసారి కొన్న ఇవి ఇది మనకి మొన్న ఏప్రిల్లో ఇచ్చాను చూడండి, ఇవి అక్కడ పెట్టినవి అవన్నీ కూడా.
మన గ్రూప్లో తీసుకున్నావా? బాగుంది. మందార చాలా పెద్దగా వచ్చింది. రేడియో మందార అంటారు కదా దాన్ని, పెద్దది.
అవునండి.
బోన్సాయి చాలా బాగుందండి. మరి
మరి ఇదేమో ఇది రావి.
రావి
అవి ఇంకా అదిగో ఇంకా కొమ్మలతో కూడా బతుకుంటుంది బాగా.
చాలా బాగా వచ్చాయి రూట్స్.
4 years అయింది అది బట్టి. ఇదేమో రావి.
ఇది 4 years అయింది అంతేనా?
అంతే.
చాలా వచ్చినాయి రూట్స్,
అదే అందరూ అదే అంటారు, కానీ 4 years అయింది.
చాలా వచ్చినాయి.
అదే గోడల్లో ఉంటుంది కదా, అట్లా తీసుకొచ్చి పెట్టాను. అది స్వీట్ లెమన్.
స్వీట్ లెమన్ చక్కగా పండిపోయినాయి.
మా అబ్బాయి ఎక్కువ వాకింగ్లో గొసులు పగిస్తూ ఉంటాడు వాళ్ళకి. ఈసారి ఉంచుదాంలే అని ఉంచాము, రేపు కోద్దాంలే.
మేడం గారు పసుపు తోట వేసేసారు పూర్తిగా. ఇది మొత్తం పసుపే.
ఏంటంటే మాధురి వాళ్ళ నాన్నగారు దోనేపూడి అండి, అక్కడ రైతు వచ్చి పెట్టేసి వెళ్ళిపోతాడు.
మాకు మీరు చెప్పండి, ఇటండి.
పసుపు ఎక్కువ యూజ్ చేస్తామండి, అన్ని రకాలుగా కూడా ఆరోగ్యపరంగా కూడా మంచిది కదా. అందుకని ఈ గ్రో బ్యాగుల్లో వేసాము. ఈ కదలకుండా పక్కన ఉంటాయి కదా, అందుకే.
చాలా పెద్ద గ్రో బ్యాగ్లు వేశారు, మంచి దిగుబడి కూడా సాధిస్తున్నారు.
అదే. అవును అవును బాగా. ఇదిగో ఇది వంగ.
వంగ టబ్స్ కూడా పెద్దవి పెట్టారండి, మొక్కలు బాగా పెద్దవి అయినాయి.
ఇవి కాదండి, ఇవి ఫ్రూట్స్ మొక్కలు ఇవ్వండి.
వంగ కాయలు బలంగా వచ్చినాయి.
యాక్చువల్గా ఫ్రూట్ బరువు ఎక్కువైపోతుంది మా అబ్బాయి అందరి మీద కదా, వద్దు ఎప్పుడైనా మాట వస్తుంది అంటే తోటకు పంపించేసాను ఇగో అన్నీ ఇట్లా. అందుకని ఇదిగో ఇది చిన్న చెట్టు బోన్సాయి కోసం చేస్తున్నాను ఇది.
బోన్సాయి చేస్తున్నారు, పెట్టారు, బాగుంది.
ఇందులో కొంచెం నిమ్మ కోసం ఉంటుంది కానీ అదే ములగాకు ఇదిను కరివేపాకు కలిపి పొడి చేస్తూ ఉంటాను.
ఆకులు తీసేస్తే వెంటనే చిగురు వస్తుంది, మనం పప్పులో వేసేసుకోవచ్చు.
ఇది
బోగన్ వీళ్ళ వీళ్ళ మిరప మొక్కలు చూడండి ఎలా ఉన్నాయో. ఈ మొక్కలు ఎక్కడ తీస్తున్నారండి?
ఇక్కడ నారాకోడూరులో కూరగాయలు, నారాకోడూరు రైతు బజార్ అయినా నారు తెచ్చిచ్చాడు.
నర్సరీలో తీసుకున్నారు. మంచి ఆరోగ్యంగా పెరిగినాయి,
ఆయన నర్సరీ ఉంది నారాకోడూరులో.
కిందకు వస్తుంది, చాలా బాగా వచ్చినాయి.
ఇదేమో నాకు పడిమొలిసింది. ఇది ఇందులో ఉంది, ఇందులో ఉన్న దాన్ని తీసేయటం ఎందుకని ఇంట్లో వాడే మిరపకాయలది ఏదో గింజ పడి ఉంటుంది, దాంట్లో వచ్చినాయి, ఇందులో ఉంచేసేద్దాం. ఈ గోగులేమో మొన్న అన్ని పీకేసాను, ఇంత వెళ్ళిపోయింది. ఆ గింజలు ఉన్నాయి, ధనాసు గోంగూర చాలా ఇన్ని ఉన్నాయి గింజలు.
పునాస కూర, పునాస గోంగూర అది
అది ఇదే మళ్ళీ పెట్టాను ఇందులో గోగు గింజలు, ఇంకా రాలేదు.
చాలా బాగుంటుంది. ఆ గోంగూర పునాస కూర
ఇది ఇదే ఇవి
మేగల్లాగా అయిపోతుంది.
అదేంటండి?
సంపెంగ, సంపెంగ అంటారు, అది విత్తనం మీద వస్తుంది. ఇది ఇది కూడా కదమ్ము విత్తనంతో వస్తుంది.
కాయ వస్తుందండి లాస్ట్కి. కదంబ కూడా వచ్చింది, అలమండ కూడా వచ్చిందండి నాకు మొన్న కాయ, నేను గ్రూప్ లో కూడా పెట్టాను.
అది పువ్వు రాలిపోతుంది కదండి, దాన్ని మా పనమ్మాయి వాళ్ళ మాదిరి వాళ్ళ మధుర వాళ్ళ ఇంట్లో పెద్ద చెట్టు ఉంది, వాళ్ళ దగ్గర ఊడ్చినవి ఒక గింత దాంట్లో పెట్టేసా అంటే మొక్కలు వచ్చేసింది.
అది సూట్ కేసా?
ఇది అవునండి, మా పిల్లలది అమెరికా సూట్ కేసు.
ఆ సూట్ కేసు కూడా వదిలిపెట్టలేదు.
ఇది ఇది పెడతాను, ఇది కూడా వాడతానండి.
కాదు,
కదంబును మజ్జిగలో కలిపి మిక్స్ చేసేసి తాగుతుంటాము.
అలోవెరానా?
ఇందాక అది మీకు అయ్యేద్దామంటే మా పని చల్లగా ఉంటే కాఫీ ఇవ్వకుండా ఇస్తారండి. ఇది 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 అంటే కాదు కాదు, సబ్జా తులసి అంటారును, బేసిల్ బేసిల్ బాగా మనం ఇట్లా తగిలితేనే వాసన వస్తుందండి.
సబ్జా తులసి. అదే బేసిల్ సబ్జా తులసి మంచి వాసన, మంచి వాసన. ములక్కాయలు బాగా పెడతా వచ్చినాయండి. ఎన్ని సంవత్సరాల మొక్క ఇది? మొక్క కూడా బలంగా ఉంది,
మా కొమ్మేనండి, 4 ఏళ్ళు అయింది పెట్టి, కరోనా ముందు సంవత్సరం పెట్టాను.
మొక్క బలంగా ఉంది. నాటు విత్తనమా?
అదే బాబాయ్ వాళ్ళ తోట అన్నాను కదా, అందులో ఉంటే ఇదిగో కొమ్మ అట్లనే ఉంది. ఇది ఇంత పూత వస్తుంది కానీ ఇన్ని కాయలు రావు. చూడండి ఎంత ఉందో, ఇప్పుడు 5-6 కాయలు, కానీ కాయలు ఎక్కువ కాయవు.
మునగ అంతేనండి, మునగ పూత ఎక్కువ వస్తుంది, అంత కాయ రాదు.
అవును, అదే ఆకు కోసం పెంచుతున్నాను, పొడి చేసుకోవటానికి.
మునగాకు
పొడి చేసి మా పిల్లలకి అమెరికా పంపిస్తుంటాను. అదే ఇది వాడతాం ఎక్కువ, మెంతికూర వాడుతుంటాం, వీక్లీ కోస్తూనే ఉంటాను.
మెంతులు. ఇది బోగన్విల్లా.
బయట తీసేసామండి,
బయట ఉన్న మొక్కను తీసేసి దాన్ని కట్ తీసుకొచ్చి పెడితే వచ్చింది, దానికి రూట్స్ ఉన్నాయి, వచ్చింది.
పారేయడం ఏందో చూద్దాంలేనని పెట్టాను.
ఇది చిగురు వచ్చేసింది. మీకు బోన్సాయికి బాగా పనిచేస్తుంది, బాగుంది, చాలా అందంగా ఉంది ఇది.
అందుకని ఇగో ఇవి మనం చెప్పాను కదా, మనం మీరు ఇచ్చిన గింజలు చెప్తాను. అదే అడీనియం గింజలు వేస్తున్నాను.
గింజలు వేశారు, గింజలు వేశారు ఎడినియం. చాలా త్వరగా వచ్చినాయండి నేను ఇచ్చిన గింజలు.
ఇది మనం అవి పెట్టినవి ఇప్పుడు వచ్చినాయి, అవి ఆ రోజే వచ్చాను. ఈ 3 రోజులకి చూడండి ఎంత అయినాయో, మీకు చూపించి పెడదాంలేనని.
అవును,
అంటే ఇదే ఈ కోడిగుడ్లు దాంట్లో కూడా పెట్టుకోవచ్చు.
బాగా వచ్చింది.
ఇది
కోడిగుడ్డు ట్రే అది, దాన్ని అది కూడా వేస్ట్ పోనివ్వకుండా మేడం గారు బాగా పెంచారు.
కోడిగుడ్డు వేస్ట్. ఇది సొర, ఇది సరగింజలు విడిగా పెట్టాను, కొంచెం ఇది అవుతుంది.
హ్మ్. సరిగింజలు.
ఈ కొబ్బరి చెప్పులు అవి మీరు ఆ రోజు కేరా దోశ ఇచ్చారు కదా, వచ్చేసినాయి.
ఆ!
ఇంత పొడవు అయిపోయినాయి నేను నుండి అక్కడ పెట్టేశాను.
హ్మ్. హ్మ్.
ఈ కొబ్బరి చిప్పలు పెట్టాను. ఇక ఇవి లేక చిన్నవి లేక ఇవేమో కలిపిన ఎరువులండి.
హ్మ్.
నేను ఇవన్నీ పీకేసి ఇందులో వేసినట్టున్నాను. ఇట్లా రెడీ చేసి ఉంచేస్తాను. ఇవి ఇట్లా అన్నీ కలిపేసుకుని రెడీ చేసి ఇప్పుడు ఏదైనా మొక్క వచ్చిందనుకోండి పెట్టేస్తాను.
అది తీసి పెట్టేస్తారా?
ఇదే మొన్న కింద వాళ్ళు రుద్రాభిషేకం చేసుకున్నారు. వాళ్ళు మా హాస్పిటల్ పూలు వస్తాయి, వాళ్ళు కూడా చాలా పూలు కట్టారు. ఆ పూలన్నీ మట్టిను యాపాకు
మూట కట్టేసారా అవి?
కలిపేసి మూట కట్టాను. ఇట్లా ఎరువు అవుతుంది.
హ్మ్.
అదే అదే అవుతుంది. ఇప్పుడు అందులో వేయటానికేమో ఆ మట్టిలో కలిసి వచ్చి, కానీ పురుగు వస్తుందండి, తెల్ల పురుగు వస్తుంది.
వస్తుంది. వస్తది.
ఏరేసి తీసేసి వాడుతున్నాను, బాగా బాగా వస్తుంది.
నేను వాడుకోవటమే. కొంచెం ఎండలో పెట్టండి 2 రోజులు. అప్పుడు అన్ని
మాకు హాస్పిటల్ నుంచి వస్తాయి ఈ సంవత్సరం 4 సార్లు పూలు, బంతి పూలు బాగా వస్తాయి.
హ్మ్. పువ్వులొస్తాయి.
అది
మీకు ఇట్లా కిచెన్ వేస్ట్ గాని, ఆకులు వేసినప్పుడు తప్పనిసరిగా
తెల్ల పురుగు బాగా ఎంతెంత ఉంటుంది.
ఆ పురుగు వస్తది. మీకు ఆవు ఎరువులో రాదు కానీ వీటిల్లో వస్తది.
దీంట్లోనే వస్తుంది.
డెఫినెట్‌గా వస్తది.
ఇది మొన్ననే ఒక 20 రోజుల క్రితం ఇవి పెట్టాను,
ఇబ్బంది. టమాటా పెట్టారు. టమాటా, మిరప,
మిరప ఇవన్నీ పెట్టాను. ఇది ఈలో పెట్టు, అవి వచ్చేలోపు ఇది అయిపోతుంది కదా అని. ఇది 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 ఇదేంటంటే పులిచింతలాకు.
పులిచింత.
ఆమె ఇచ్చారు లక్ష్మి గారు, కనుమూరి హాస్పిటల్ అప్పటి నుంచి వస్తూనే ఉంది.
కక్కడమూరి లక్ష్మి గారు. హ్మ్.
ఇది పప్పులో
దేనికి వాడతారు మేడం అది?
పప్పులో వేసుకుంటారు.
పెట్టుకుంటాం, చింతాకులా ఉంటుంది తింటుంటే, చింత చిగురులాగా, చింతాకులాగా, చింత చిగురులాగా.
హ్మ్.
ఇదంతా కాకర చెట్టు, ఇవన్నీ అయిపోయినాయి, మళ్ళీ పెట్టాను, వస్తున్నాయి. ఇది కొయ్యండి. ఇప్పుడు ఆ రోజు పెట్టినవి ఇవి గింజలు, అప్పుడు వారమైంది కదా, అయ్యేమో 3 రోజులకి వచ్చేసినాయి ఇవన్నీ.
హ్మ్. ఈ గింజలు. హ్మ్. హ్మ్. ఆ! అది కోకోపీట్ మూలంగా. అది కోకోపీట్ పెట్టేప్పటికి బాగా వచ్చేసింది.
అవును.
హ్మ్. టమాటాలు బాగా కాయిస్తున్నారు. కానీ మీకు ఏ మిరప చెట్టు చూసినా మంచి దిగుబడి వచ్చింది. మామూలుగా లేదు.
ఏం వాడుతున్నారు మేడం మిర్చికి?
నారాకోడూరు రైతు బజార్ అని మాకు
మీరు ఏం వేస్తారు?
అసలు
నారాకోడూరు నర్సరీ ఉందండి.
ఏ ఏ ఎరువు వేస్తున్నారు వీటికి?
అదే చెప్పాను కదా, అది నువ్వులు చెక్కను,
వచ్చాయండి. ఫస్ట్ టైం నేను రాకముందుకు ఇచ్చారు. మా కజిన్ తెచ్చిచ్చారు.
నువ్వు చెక్క.
నువ్వులు చెక్క కూడా కాదు, నువ్వులు నూనె తీసిన తర్వాత అడుగును పేరుకూడదు ఒక మడ్డిలాగా, అది వేరుశనగ మడ్డి కలిపి మిక్సీ చేసి అదే పోస్తున్నాను.
ఇదేలా వస్తుంది.
నీళ్ళలో కలిపేసి పోసేస్తున్నారు.
పెస్ట్‌కి ఏం వాడుతున్నారు మేడం? పెస్ట్‌కి?
పెస్ట్ లేదుగా ఇంక వాడటానికి ఏది, దాని బలంగా ఉంటానో ఏమో పెస్ట్ రాలే అసలు, దానికి నేనేం వాడలేదు.
పెస్ట్ లేదు. అంటే అవి స్ప్రే చేయటం మూలంగా ఆకు మీద పెస్ట్ చేరట్లేదు.
అయితే అప్పుడప్పుడు మజ్జిగలో పసుపును ఇంగువ
ఇందులో ఏముందిలేండి, నేను ఇవాళ
ఆ!
వేసి, ఆ ఇంగువ కూడా బాక్సుల్లో దొరుకుతుంది చూడండి, రైతులు వాడతారు,
2 కాయలకి వచ్చింది, 4 కాయలు ఉంటే గింజ కొంచెం
ఆ!
అది తెచ్చుకుంటాను పట్నం బజార్
ఉంటున్నాను.
ముద్ద ఇంగువ.
వెళ్ళి.
ముద్ద ఇంగువ తెస్తారు.
ముద్ద ఇంగువ తెచ్చి దాన్ని వేడి నీళ్ళలో కరగబెట్టి 3 కలిపి ఊరికే కొడుతుంటాను అప్పుడప్పుడు.
బాగుంది విత్తనాలు ఉంచేసుకుంటే అందులో అన్నీ వేసుకుంటే వస్తాయి కదా మళ్ళీ.
మరి ఎక్కడ పెస్ట్ లేదు.
దాదాపు ఏమో అవి చెప్పాను 7 సూడోమోనాస్ కొనలేదు, అవి కూడా కొనలేదు.
అవునండి, ఈ 2 మిర్చి
హ్మ్.
ఈ
అంటే వారానికోసారి కొడతారా? లేకపోతే ఎలాగా?
ఎన్ని రోజులు?
మజ్జిగ వారం 10 రోజులకి ఒకసారి కొడుతుంది.
హ్మ్.
స్ప్రేయర్ ఉంది దాంతో. ఇదిగో ఈ ఆకు కూడా ఎక్కువ వాడుతుంటాం, ఇది తీగ చూడండి.
తీగ బచ్చలి బాగుంది, మంచిదండి.
ఇదేమో ఇది ఇందులో కూడా ఒకటి మొలిచింది.
ముస్లిం
ఇది ఇస్లాన్ బచ్చలు అంటారు కదా, గింజల కోసమని. గింజలు ఉంటాయి అంటే అందరూ ఏదో అమెరికా వాళ్ళు అడుగుతున్నారండి అక్కడ ఉన్న వాళ్ళు, అందుకని చూద్దామని కొయ్యకుండా.
ముస్లిం బచ్చలి ఉంటాయండి, ఉంటాయి. అందుకని అవి పడి మొలుస్తూ ఉంటాయి.
ఆ స్టెమ్స్ ఉంటే చాలు మేడం, వచ్చేస్తుంది.
కానీ అమెరికా దాకా వెళ్ళలేదు. ఇది ఒకటి,
కారబంతి చాలా బాగా వచ్చింది.
ఇది కారం బంతి. దీని పక్కన కూడా ఇంకోటి ఉంటే బకెట్ కూడా ఇదే పెట్టేశాను, దీని పక్కన పెట్టేశాను. ఇదిగో ఇదేమో ఈ మిరప కూడా బాటిల్లో పెట్టేశాను. ఇదిగో ఇది అట్లా, ఇదిగో ఇది ఇది ఈ సంవత్సరం మిరపే హైలైట్ అమ్మ.
ఇదిగో తేనె వచ్చింది, నల్ల తేనె వచ్చింది. బాగుంది. మిరప పొట్టిగా లావుగా ఉంది, బాగా కాసింది.
ఇదిగో నల్లే
నల్లేరు బాగా అల్లుకుపోయింది.
ఎక్కువ వాడుతుంటాను, అదే చట్నీ కానీ వాటికి ఎక్కువ నా వాడతాను.
పైన కాకర. నల్లేరు వాడతారా? దురద వస్తుంది.
లేదు అంటే గ్లౌస్ వేసుకుని శుభ్రం చేస్తాను.
గ్లౌస్ వేసుకొని
అంటే ఆయిల్ చేతులకు పూసుకొని చేయాలంటారు.
ఆయిల్ పూసుకోవచ్చు, లేకపోతే గ్లౌస్ వేసుకోవచ్చు.
నిన్న మా మిసెస్ నల్లేరు కూర వండింది, గబక్కన మర్చిపోయి వండేసింది.
చేతులంతా
చేతులు 3 రోజుల నుంచి ఇంకా దురద.
దురద పోదు. దీనికి వచ్చింది.
పొట్ల కదా, పొట్ల.
ఇదిగో పొట్ల,
ఇది చెప్పలేదు కస్తూరి. ఇది
అదే
బజ్జీ ఏదో అంటారు కదా, వామాకు.
అదే మజ్జిగ.
వామాకు
వాము వాము
ఇది మొన్న ఇదంతా ప్రూనింగ్ చేసి ఒక 20 రోజులకి ఎండిందండి. పౌడర్ చేసి మా పెద్ద కోళ్ళు అమెరికా నుంచి వస్తే ఇచ్చాను. బాగా పౌడర్ అయింది. 20 రోజులకి బాగా గలగల ఎండిపోయింది. వేస్ట్ కాకుండా ఎందుకని ఎండబెట్టేశాను ఇంట్లోని.
ఎండబెట్టిచ్చేసారా?
ఆమె ఎత్తుకెళ్ళిపోయింది. ఇది ఉస్తికాయలు అంటారును, అడవి వంగ ఇది.
అవును, అడవి వంగ ముళ్ళుంటాయి.
మేము మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు డ్రై అమ్మారండి మాకు ఆశ్రమంలో.
ముళ్ళ వంగ కదా మేడం.
మా మనవడు కూర వండుదామని కొనుక్కొస్తే అడుగుని గింజలు ఉన్నాయి కాసిని, చూద్దామని వేస్తే వచ్చినాయి.
వేశారా?
మళ్ళీ మనందరం పంచుకోవచ్చు కదా ఈ గింజలు.
మేడం ముళ్ళంగ అంటే ఏందో ఈ కాయల్ని ఆయిల్ మీద పెట్టేసి నోట్లో పోతే పురుగులు వస్తాయి అంటారు, అదేనా?
తెలీదు.
నోట్లో పురుగులు తీస్తూ ఉంటారు.
ఇది రౌండ్గా ఉంటుంది వంక, అడవి వంక అంటారు.
అవునవును, అదే అదే, అవును అదే.
అబ్బో
వాళ్ళు అమ్మేటప్పుడు రాసింది ఉస్తికాయలు అని రాసింది.
అంటే పిప్పళ్ళు,
ఆయుర్వేదిక్ మంచిదంట కదా,
అయిపోతాయి పిప్పళ్ళు
పిప్పళ్ళు అవి ఉన్నప్పుడు వాటిలో పురుగులు ఉంటాయి కదా, అది
అందుకని పెలగనిస్తున్నాను. మనకి ఈసారి ఎప్పుడు కాస్తుందని చూస్తున్నా అందరం కలిసి.
పిప్ప పంటికి ఉపయోగమా?
కాల్చి వాసన వస్తుంది. అవును మేడం.
ఇది మనం డ్రాఫ్టింగ్ పనికి వస్తుందని చెప్పారు కదా సార్ గారు, ధర్మేంద్ర గారు.
పళ్ళు పుచ్చిపోయినప్పుడు ధర్మజ గారు
అందుకని కాయలు వస్తే చూస్తున్నాను. ఇక్కడ ఉంది, అది అక్కడ ఉంది, మీ వెనకమాల ఉంది.
వాళ్ళు గ్రాఫ్ చేసేది దానికి.
అవును,
రండి మేడం.
కరివేపాకు.
ఇది ఇందాక చెప్పాను కదా, ఇది పీకుదాం. చాలా చెట్లు పీకేసానండి, ఎవరన్నా తీసుకెళ్తారేమోని ఉంచేస్తాను ఈరోజు.
సబ్జా తులసి.
బేసిల్ బేసిల్ అంటారంట మాకు. రాలి పడిపోయి ఓ అసలు ఇంత పెద్ద
అవును, ఇంటి నిండా పెరిగిపోతాయి.
అంటే బెసిల్ అన్నా సబ్జా అన్నా ఒకటే కదా మేడం?
ఆ పసుపు నిండా ఇంత చెట్లు.
సబ్జా తులసి,
ఇది సబ్జన్న కాదండి, అది వేరు.
సబ్జా తులసి. వంకాయలు భలే వచ్చినాయండి,
ఇటు రండి,
అదే ఇది కూడా ఈ చెట్టు అంతా ముళ్ళే మరి, వంగ ఏంటో మరి.
చాలా మంచి కాయలు వచ్చినాయి.
ఇదిగో చూడండి, ఎందుకంటే చాలా పెద్ద చెట్లు అయినాయి ఆ పసుపులో పడి. ఇది మే ఫ్లవర్ ఇది.
వంగ మిరప మీరు బాగా అసలు మిరప
ఇదేమో అదే పాకే చిక్కుడు కాదన్నారు కానీ పాకుతూనే ఉంది, వస్తూనే ఉన్నాయి కొంచెం.
ఎక్కడ అది చిక్కుడు అంతేనండి, మీరు కొంత పార్షియల్గా చేశారు, పూర్తిగా.
అది ఉంది ఒక చెట్టే కానీ ఇదేం బెట్ట తామర, అదే హైబ్రిడ్, ఇక అంతే, ఎత్తు పెరగదు, వస్తూ ఉంటుంది.
ఫ్లవర్ కూడా
ఇటు వచ్చి.
ఇది మామిడల్లం అండి. ఈ మూల తిను, అక్కడ ఎండిపోయిన చెట్టు రెండు కలిపి మామిడల్లం. ఇక తీయాలి, ఇంకా నీళ్ళు ఆపేస్తే కానీ కుదరదేమో. ఇదేమో తమ్మకాయలు అయిపోయింది, అదే తీగ జాతి అన్నీ అయిపోయింది, తీసేసాను.
అయిపోయింది.
2 సార్లు పెట్టినా గింజలు రాలా, చివరికి అదే మీ దగ్గర తెచ్చిన తర్వాత వచ్చేసింది.
అదిగో అది గింజ ఉంచుకోవచ్చు.
అందుకే ఉంచేసాను అదే. ఇగో ఇవి కూడా మిరప ఇప్పుడు మళ్ళీ పెట్టాను. ఇగో ఈ కొయ్యకుండా పోదామని ఇవి టమాటాలు అంతకుముందు చెట్లు ఇప్పుడు పెట్టినవి ఇవి.
టమాటా బాగుందండి, బాగా హెల్దీగా ఉంది, మంచి రంగు
మేడం కృష్ణకుమారి మేడం, ఇవాళ మన సభ్యులందరూ వచ్చారు.
ఇదేమో ఇప్పుడు ఇది కదా మనకు తెలిసింది.
లత మాట్లాడు.
ఇది కూడానండి కొంతమంది ఏమో.